మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ను విమర్శించే స్థాయి నీది కాదు అని కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. రెండవ వార్డులో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి విలేకరుల సమావేశంలో శాంసన్ రాజు మాట్లాడుతూ, నియోజకవర్గ అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం 303 కోట్ల రూపాయలను మంజూరు చేస్తే మంత్రి పొన్నం ప్రభాకర్ కు అవగాహన లేదు అని అనడం విడ్డూరంగా ఉందన్నారు. నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం నిధులు మంజూరు చేయాలని మొదటిగా రాష్ట్ర ప్రభుత్వమే కేంద్రానికి సిఫారసు చేస్తుందన్నారు. కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన 900 కోట్ల రూపాయలు బకాయిలలో కనీసం 200 కోట్లైనా తీసుకొచ్చి నియోజకవర్గ అభివృద్ధి కోసం బీజేపీ పార్టీ నాయకులు ముందుకు రావాలన్నారు. రామకృష్ణ ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను, మంత్రులను, పార్టీ నాయకులను విమర్శిస్తే నీ ఇల్లు ముట్టడిస్తామని, కంటోన్మెంట్లో ఎక్కడా తిరిగినా అడ్డుకుంటామని, నోరు అదుపులో పెట్టుకో అని శాంసన్ రాజు హెచ్చరించారు. సమావేశంలో మురళి, యాదగిరి, ధర్మేందర్, ఆంజనేయులు, నాగరాజుకు పాల్గొన్నారు.
మాట్లాడి అన్ని తెలివి తక్కువ పనులే చేస్తుండు, తెలివి తక్కువతోనే మాట్లాడుతుండు. ఈ రామకృష్ణకి ఇంకోటి చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఈ వర్క్ ఆర్డర్ చదవమని చెప్తున్నాను నేను. ఆయన ఏమంటుండు, ఈ వర్క్ ఆర్డర్, వర్క్ ఆర్డర్ అంటుండు కదా, ఈ వర్క్ ఆర్డర్ చదవమంటుండు, మీ డ్రైవర్లతో చదివించుకో, మీ పిఏలతో చదివించుకో అని చెప్తుండు ఈ రామకృష్ణ, ఈ బట్టబాజ్ రామకృష్ణ. ఈ బట్టబాజ్ రామకృష్ణకి నేను ఒకటే ఒక సవాల్ వేస్తున్నా, ఫస్ట్ ఈ వర్క్ ఆర్డర్ అనేది ఏంది అనేది నువ్వు చూడు. ఈ వర్క్ ఆర్డర్ చూసిన తర్వాత నువ్వు మాట్లాడు. ముఖ్యంగా ఏంటంటే ఈ వర్క్ ఆర్డర్ అనేది ఆయన చూడమని చెప్పు, ఈ వర్క్ ఆర్డర్ ఎప్పుడు పెట్టినాం అనేది చూడమని చెప్పు. మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ వర్క్ ఆర్డర్ కోసం ఎప్పుడు పోయిండు అనేది, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు పెట్టినా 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 అంటున్నావు కదా, ఒక్కసారి నువ్వు పెట్టిన డేట్ చూపెట్టు మాకు. ఈ వర్క్ ఆర్డర్లో ఏం రాసి ఉంది అనేది చూపెట్టు. అసలు నాకు తెలియక అడుగుతున్నా రామకృష్ణ, నీకు ఇవి సెంట్రల్ పైసలా, రాష్ట్ర ప్రభుత్వ పైసలా? ఫస్ట్ దానికి జవాబు చెప్పు నువ్వు. ఇది తెలియదు కానీ నీకు ఏదో చూపిస్తుంటావు, ఏదో చెప్తుంటావు, ఏదో అవుతుంటుంది నీది. ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, ఈ బట్టవాజి రామకృష్ణకు ఫస్ట్ ఈ వర్క్ ఆర్డర్ అనేది నువ్వు చూడు, చూసి దాని మీద మాట్లాడు, అంతే తప్ప నువ్వు మాట్లాడే దాని మీద ఏం అవగాహన లేదు నీకు. మా మంత్రికి చెప్తావు నువ్వు అవగాహన లేదని చెప్పి, నీ అవకాశం ఏంది అసలు? 4 రోజులు అయితే అయిపోతుంది నీది. దానికి ఏదో ఆరిపోయే దీపానికి వెలుతురు ఎక్కువ అన్నట్టు నువ్వు మాట్లాడుతున్నావు దానికి. రామకృష్ణ, నీకు ఒక సలహా ఇస్తున్నా నేను, మంచి ప్లాన్ ఇస్తున్నా నీకు నేను. నువ్వు కాంగ్రెస్ కార్యకర్తలతో పెట్టుకుంటే మాత్రము నిన్ను వదిలేదే లేదు, నిన్ను కంటోన్మెంట్లో తిరగనీయకుండా చేస్తావు. మెజార్టీ ఓట్లు పడవు, నువ్వు ఓడిపోతున్నావు వాడ, నీకు తెలుసది. తెలుసానే చెప్పి నువ్వు పొద్దుగాల లేచి తిరుగుతా ఉన్నావు, తిరుగుతా ఉన్నావు. రామకృష్ణకి నేను ఇంకొక మాట చెప్పేది ఏంటంటే, ఈ 303 కోట్ల రూపాయలు మా ముఖ్యమంత్రి కష్టపడ్డ పైసలు, మా ఇన్ఛార్జ్ మంత్రి, మా ఎమ్మెల్యే గారు చేసిన కష్టం ఉంది ఇందులో. కాబట్టే డబ్బులు వస్తున్నాయి. ఈ డబ్బులు వస్తున్నాయి పని చేస్తాడు. ఎగ్జాంపుల్ నేను నీకు ఒకటి చెప్తున్నా రామకృష్ణ, నీకేం తెలుసో తెలియదో నాకు తెలియదు కానీ రసూల్పుర ఇందిరాగాంధీ, రసూల్పుర గన్ బజార్లో ఒక మస్జిద్ ఉంది. మస్జిద్ పక్కకు బోర్ నీళ్ళు బాగా లీక్ అవుతూనే ఉన్నాయి. దగ్గర దగ్గర 4 నెలల నుంచి లీక్.